హాయ్ అండి, ఈరోజు వీడియోలో న్యూ మోడల్ బ్లౌజ్కు డోరీస్ తర్వాత హ్యాంగింగ్స్ అయితే ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఇలా స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకున్న తర్వాత ఇలాగ ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి. హాఫ్ ఇంచ్ అంతా ఇలాగా మిషన్ పాదం ఉంటుంది కదా, సింగిల్ పాదం అంతా వదిలేసి డోరీకి అయితే ఇలా ఫస్ట్ అయితే ఒక కుట్టు వేయాలి. కుట్టు కొంచెం చిన్నదిగా పెట్టాలి. పెద్ద కుట్టు పెడితే మనం డోరీ ఇటు అటు లాగేటప్పుడు ఆ దారం అనేది బయటికి కనిపిస్తుంది. అందుకోసం కొంచెం చిన్న కుట్టు దగ్గర కుట్టు పెట్టి డోరీ అయితే కుట్టాలి ఎప్పుడే కానీ. ఇట్లా స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకోవాలి. ఇలాగా ఫస్ట్ అయితే డోరీ ఎలా అయితే రెడీ చేస్తామో అలా రెడీ చేసుకోవాలి. లూప్ టర్నర్తో కూడా ఈజీగా అయితే అయిపోతుంది. డోరీ అయితే ఎలా రెడీ చేయాలో చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ వదిలేసి ఇలా కట్ చేయాలి. కంపల్సరీగా హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ కంపల్సరీగా వదిలేయాలి, కుట్టు దగ్గరగా కట్ చేయకూడదు. ఇలా లూప్ టర్నర్తో అయితే చూపిస్తాను, వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలాగా హాఫ్ ఇంచ్ అంతా ఈ క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది, మన డోరీ బయటికి ఇలా తీసేటప్పుడు ఈ క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోయి డోరీ అనేది కొంచెం స్టిఫ్గా అయితే కనిపిస్తుందండి. కుట్టు దగ్గరగా కట్ చేయకూడదు ఎప్పుడైనా సరే. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎంత సైజ్ వచ్చేసి మా ఇష్టం అండి, ఎంత పొడవు అయితే అంత పొడవు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంటుంది లూప్ టర్నర్ చూడండి. ఇలాగా ఒక్కటేమో ఇలా రౌండ్ ఉంటుంది, తర్వాత ఇంకొకటి కొంచెం ఇలా సూదిలాగా దానికి అటాచ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలాగా హోల్ నుంచి ఇలా బయటికి ఇలా క్లాత్ ఇలా సపరేట్ చేసిన తర్వాత ఇలాగా కుట్టు ఉంటుంది కదా, కుట్టు అనేది ఇక్కడ కొండిలాగా ఉండేదానికి ఇలా తట్టియాలి. ఇట్లా తట్టించిన తర్వాత ఇలా కొంచెం ఇలా పైకి ఇలా గుంజినట్టు లాగితే డోరీ అయితే వచ్చేస్తుందండి, సన్నగా అయితే వస్తుంది. ఇలాగా కొండికి తట్టించిన తర్వాత క్లాత్ లాగాలి. ఇలా మనకి చివర్లో ఇలా రౌండ్గా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో ఇలాగైతే. ఇప్పుడు కొంచెం క్లాత్ మనకి బయటకు వచ్చిన తర్వాత తీసేసి లూప్ టర్నర్ పక్కన పెట్టేసి హ్యాండ్తో అయితే ఇలా లాగితే వచ్చేస్తున్నది, ఈజీగా వస్తుంది. ఎంత సన్నగా అంటే అంత సన్నగా రెడీ చేసుకోవచ్చు డోరీ. ఇలాగా ఇంకొకటి కూడా ఇదే మెథడ్లో తీసుకొని రెడీ చేయాలి డోరీ. ఇప్పుడు తర్వాత హ్యాంగింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఒకరైతే కామెంట్ చేశారండి, చాలా ఫాస్ట్గా ఉంది షార్ట్ ఏం అర్థం కావట్లేదని. వాళ్ళకైతే వీడియో అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా రౌండ్గా క్లాత్ అయితే మెయిన్ క్లాత్ తీసుకోవాలి. క్లాత్ ఎక్కువగా ఉంటే సేమ్ కలర్ క్లాత్ తీసుకున్నా పర్లేదండి. ఇది వచ్చేసి దీనికి లైనింగే కస్టమర్ ఇచ్చారు కాబట్టి నేనైతే ఇదే అయితే తీసుకున్నాను. ఇలా రౌండ్గా ఇష్టం అండి, రౌండ్ కూడా చాయిస్, క్లాత్ని బట్టి అయితే ఎక్కువ తీసుకోవచ్చు లేదా తక్కువ సర్కిల్ కూడా తీసుకోవచ్చు. ఇలాగ రౌండ్గా ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేయాలి. ఇలాగ అంచులకి వేయకూడదు, కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఖర్చు ఉండాలి కంపల్సరీగా. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. రౌండ్గా కూడా తీసుకోవచ్చు, లేక స్క్వేర్లా కూడా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మధ్యలో ఇలా చిన్న హాఫ్ ఇంచ్ అంత ఇలా మార్కింగ్ చేసి లైనింగ్ ఒకటే కట్ చేయాలండి, మెయిన్ క్లాత్ కట్ చేయకూడదు. ఇలాగ కొంచెం మార్కింగ్ చేసిన పైన లైన్ హాఫ్ ఇంచ్ అంత ఇలా కట్ చేసి లోపల నుండి క్లాత్ ఇలా బయటికి అనేది తీయాలి, రివర్స్లో తీసేయాలి. ఇప్పుడు ఇలాగ రివర్స్లో తీయాలి. ఏదైనా చిన్న ఇట్లా స్క్రూ లాంటిది ఉంటే ఇలా చివర్లోకి రౌండ్గా ఇలా ఒకసారి ఇలా లాగినట్టు అంటే రౌండ్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ లైనింగ్ ఇక్కడ కట్ చేసింది కూడా ఇలా ఎలా వచ్చిందో చూడండి ఒకసారి. ఇలా ఇప్పుడు ఇలా మధ్యలోకి మనం కట్ చేసాం కదా, అదే లైన్ పైన ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసి మధ్యలోకి అయితే కట్ చేయాలి. ఇలాగా ఇలా కట్ చేయాలి. ఇప్పుడు డోరీ రెడీ చేసిన డోరీ తీసుకొని ఇలా స్ట్రైట్ దానిపైన ఇలా రివర్స్లో డోరీ స్ట్రైట్ పైన పెట్టి ఇలాగా కొంచెం డోరు బయటికి కనిపించేలాగా పెట్టి ఇలా క్రాస్గా అయితే ఒక స్టిచ్ వేయాలి. మనం కట్ చేసాం కదా అవే అంచుల పైన ఇలా ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా వేస్తే మనకి కుట్టు కొంచెం బయటికి అయితే కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే ఇక్కడ మనం జాయింటింగ్ చేస్తున్నాం కదా, రెండు కట్ చేసినవి ఒకేసారి కొంచెం అక్కడ సైడ్ లోపలికి ఫోల్డింగ్ చేసి అయితే కుట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఇది, ఇలాగ కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి కుడితే మనకి ఖర్చు అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూసారా, ఇంకొకటి కూడా ఇలానే రెడీ చేయాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ పైన ఇలా రివర్స్లో ఫోల్డింగ్ చేసి ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత కట్ చేయాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఎలా రెడీ చేయాలో చూడండి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఇంకొక డోర్కి కూడా ఇంకొక సర్కిల్ లాగా రౌండ్గా ఉన్న క్లాత్ తీసుకొని ఇలా రౌండ్గా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇలా మధ్యలో ఇలా హాఫ్ ఇంచ్ అంతా లైనింగ్ మాత్రమే కట్ చేయాలండి. ఇలా ఇప్పుడు మళ్ళీ లోపల నుండి క్లాత్ ఇలా రివర్స్లో తీయాలి. సేమ్ మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే ఇలాగా స్క్రూ తీసుకొని ఇలా రౌండ్గా అంటే మనకి లోపలికి ఫోల్డింగ్ లేకుండా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇది కొంచెం అయితే ఇలా ఇలా స్ట్రైట్గా రౌండ్గా నీట్గా అన్న తర్వాత ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేయాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకొక డోర్ తీసుకొని ఇలా స్ట్రైట్ పైన డోరు పెట్టేసి ఇక్కడ అంచులు మనకి కుట్టు బయటికి కనిపించకుండా ఉండాలంటే ఇలా అంచులు కొంచెం హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు డోరీ హైట్ తక్కువైనా సరే ఈ మోడల్లో అయితే ఇలాగా కొంచెం డోరీ అటాచ్ చేసి కూడా డోరీ హైట్ పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా నేను వేరే డోర్ అయితే కట్ చేసుకొని దానికి అటాచ్ అయితే చేశాను. ఇలా చూసారా, మనకి 5 నిమిషాలు అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel.